దివ్యమైన సకల తీర్థాలకు, ప్రకృతి రమణీయతకు, ఆహ్లాదకరమైన వాతావరణానికి ఆలవాలమైనది తిరుమల పుణ్యక్షేత్రం. అలాంటి పవిత్రమైన తిరుమలలో ఎన్ని తీర్థాలున్నా వాటిలో ప్రముఖమైనది సాక్షాత్తు స్వామివారి దాహం తీర్చింది శేషతీర్థం.
గోవింద శరణు నీకే శరణు నీకే శరణు, నారాయణ హరి నారాయణ హరి వెంకట శరణు వెంకట శరణు.
ఈ తీర్థంలో స్నానం చేసిన వారికి పునర్జన్మ ఉండదని ప్రతీతి. తిరుమలలోని పాప వినాశనం అటవీ ప్రాంతంలో నెలవైనదే శేషతీర్థం. ఈ తీర్థ ఆవిర్భావానికి విశేషమైన ప్రాముఖ్యతే కాక ఆసక్తి గొలిపే పురాణ కథనమూ ఉంది. పురాణాల ప్రకారం ఒకనాడు శ్రీ మహావిష్ణువుకు బాగా దాహం వేస్తుంది. దాంతో దాహార్తి తీర్చుకునేందుకు జలాన్ని తీసుకురావాలని తన భక్తాగ్రేసరుడు గరుత్మంతుణ్ణి పురమాయిస్తారు స్వామివారు. కాని ఆయన ఎంతసేపైనా గరుత్మంతుడు జలం తీసుకురాకపోవడంతో అప్పుడు మరో భక్తుడైన ఆదిశేషుణ్ణి ఆజ్ఞాపిస్తారట స్వామివారు. అంతటా ఆదిశేషుడు ఆ ప్రదేశంలో ఒక దివ్య తీర్థాన్ని సృష్టిస్తాడట. అలా శ్రీ మహావిష్ణువు యొక్క దాహం తీర్చారట శేషుడు. సాక్షాత్తు స్వామివారు జలం స్వీకరించడంతో ఈ తీర్థం దివ్యమైందిగా వెలసిల్లుతోందంటారు. ఈ తీర్థంలో ఆదిశేషుడు శిలారూపంలో పూజలందుకుంటూ ఉంటాడు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు ఆదిశేషుడైన నాగేంద్రుడి రూపంలో కొలువై ఉన్న తీర్థమిది. ఆదిశేషుడి తోక నుండి ఆవిర్భవించిన ఈ జలధార కనుకనే ఇది శేషతీర్థంగా పరిఢవిల్లుతోందని మన పురాణాలు వివరిస్తున్నాయి. మరో విశిష్ట కథనంతో మళ్లీ కలుసుకుందాం పరమార్థంలో.
హరి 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 అనవో మనసా, హరి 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 అనవో మనసా.